రాహుల్ గాంధీ గారు అమెరికా పోయి గతంలో పోయి ఏం మాట్లాడాడో మొన్న ఏం మాట్లాడాడో తెలుసు. ఈ రాహుల్ గాంధీ గారి మీద వారు చేసిన వ్యాఖ్యల మీద ప్రజల లోపల తీవ్ర వ్యతిరేకత వస్తుందని భావించిన తర్వాత బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి ఇప్పుడు కొట్టుకునే ఎందుకు అంటే ఆరోగ్యాన్ని దృష్టి మళ్ళించడానికేమో హైడ్రా. ఇప్పుడు నిన్నటి నుంచి చర్చ జరుగుతున్నది. వాళ్ళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలే రాహుల్ గాంధీ దిష్టి బొమ్మలు గాలబెట్టే పరిస్థితి వచ్చింది. దాని మీద దృష్టి మళ్ళించడం బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే కొట్టుకుంటే టీవీలలో బ్రేకింగ్ వస్తుంది. ఈ కొట్టుకుడు కాదు, ఫస్ట్ రాహుల్ గాంధీ మాట్లాడిన వ్యాఖ్యల మీద కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ స్పందనేది, ఈ ప్రభుత్వం స్పందనేది. ఉన్న ఇంటి భాగవతాన్ని బయట పెట్టుకుంటారు అనవడనా? ఇలా అంతకుముందు విదేశాలకు పోయిండు. భారతదేశంలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది, విదేశాలు జోక్యం చేసుకోవాలని చెప్పి ఒక మూర్ఖత్వం మాటలు మాట్లాడిన వ్యక్తి రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ మళ్ళా నిన్న ఏమంటున్నాడు, ఎన్నికల కమిషన్ అట మోడీ గారికి అనుకూలంగా ఉందట, అందుకే బీజేపీ గెలిచిందట. ఇలా ఎన్నికల కమిషన్ మాకు అనుకూలంగా ఉంటే మెజార్టీ ఎందుకు తగ్గించుకుంటాం మేము? 540 అనుకుంటే 500 మేమే వేసుకుంటాం. మెజార్టీ ఎందుకు తగ్గించుకుంటాం మేము? ఇంత తక్కువ మెజార్టీ ఎందుకు వస్తుంది మాకు పోయినసారి కంటే? ఇంగిత జ్ఞానం లేని మాటలు. ఇవాళ ఎన్నికల కమిషన్ మీదకి అనుమానాలు అపోహలు ఉంటే ఈ దేశంలో చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, ఒక రాజ్యాంగం అనుగుణంగా దేశంలో ఉంది, రాజ్యాంగం ఉంది. అంటే రాహుల్ గాంధీ అనే వ్యక్తికి ఈ దేశంలో చట్టాల మీద గౌరవం లేదు, న్యాయస్థానం మీద గౌరవం లేదు, విదేశాల మీద మాత్రం చాలా అపారమైన నమ్మకం ఉంది ఆయనకు. ఇవాళ సర్దార్జీలు సిక్కు సమాజం తలపాగా పెట్టుకునేటువంటి స్వేచ్ఛ లేదట, కలం పెట్టుకునే స్వేచ్ఛ లేదట. మీ నాయనమ్మనే సిక్కులను ఊచకోత కోసిన విషయాన్ని రాహుల్ గాంధీ అనే వ్యక్తి మర్చిపోయింటున్నాడు. సిక్కులను జలియన్ వాలాబాగ్ తర్వాత సిక్కులను ఊతకోత కోసింది ఎవరు? మీ నాయనమ్మనే ఇందిరాగాంధీ గారే కోసింది. ఇవాళ మీ భారతదేశ సమాజం సర్దార్జీలను, సిక్కు సమాజాన్ని ఒక సర్దార్ భగత్ సింగ్ గా, ఛత్రపతి శివాజీ మహారాజుగా, ధర్మ రక్షకుడిగా ఈ భారతదేశ సమాజం చాలా భావిస్తారు. ఇవాళ ఆ గౌరవం ఇక ఈ దేశంలో ఉంది. సిక్కుల గురించి, సర్దార్జీల యొక్క ఆత్మ గౌరవం గురించి, వాళ్ళ మనోభావం గురించి మాట్లాడారు అర్హత కాంగ్రెస్ పార్టీ లేదు, రాహుల్ గాంధీ లేరు. మీ కుటుంబమే ఊచకోత కోసింది ఇవాళ.
వాళ్ళు ఎవరైతే దేశాన్ని చీల్చాలనుకున్నారో, దేశాన్ని సర్వనాశనం చేయాలనుకున్నారో వాళ్ళతో చేతులు కలిపే ప్రయత్నం రాహుల్ గాంధీ చేస్తున్నాడు. ఇవాళ మీరు చూడండి, మాకు ప్రత్యేక దేశం కావాలని చెప్పి, మాకు ప్రత్యేక దేశం కావాలని చెప్పి ఈ దేశంలో విధ్వంసం సృష్టించినటువంటి దేశద్రోహ టెర్రరిస్ట్ పార్టీ, టెర్రరిస్టు సంస్థలన్నీ కూడా రాహుల్ గాంధీని సమర్థిస్తున్నాయి. ప్రత్యేక దేశం కావాలి అని ఈ దేశాన్ని చీల్చేటువంటి టెర్రరిస్టు గ్రూపులన్నీ కూడా రాహుల్ గాంధీని సమర్థిస్తున్నాయి. అంటే టెర్రరిస్టులతో రాహుల్ గాంధీ సంబంధాలు ఉన్నాయా లేవా? టెర్రరిస్టుల మద్దతు తీసుకోవడానికి రాహుల్ గాంధీ ముందుకు వస్తుందా లేదా? గింత ద్రోహమా? ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కాదు, Italy National Congress, Italy brand. ఆయన ఇక్కడ పుట్టినోడు కాదు, ఈ దేశం గురించి తెలిసినోడు కాదు, ఇటలీ దేశస్థుడు. ఈ దేశం గురించి ఏం మాట్లాడతాడు? రేపు ఇలాంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ దేశాన్ని గతంలో 3 ముక్కలు చేసింది, అలా 7 ముక్కలు చేస్తుంది. వాళ్ళు విదేశాలకు పోయి ఎవరిని కలుస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు? మరి ఈ విషయంలో రిజర్వేషన్ను మేము వ్యతిరేకిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ బదనాం చేసింది. ఇదే రాహుల్ గాంధీ విదేశీ గడ్డ మీద పోయి రిజర్వేషన్ ఎత్తేస్తామని చెప్తే ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలు వాళ్ళ బతుకులేంది, వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ నేషనల్ కాంగ్రెస్ జమ్మూ కాశ్మీర్ లో ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకమ పార్టీ. ఆ పార్టీ దేశంలో 2 జెండాలు ఉండాలనుకుంటున్నది. ఒకటి పాకిస్తాన్ జెండా, ఇంకోటి భారత జాతీయ పతాకం. 2 జెండాలు ఉండాలని చెప్పి ఆ పార్టీ కోరుకుంటున్నది. ఆ పార్టీతోని కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకుంటున్నది. వాళ్ళ జమ్మూ కాశ్మీర్ లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, నేషనల్ కాన్ఫరెన్స్ అధికారంలోకి వస్తే 370 ఆర్టికల్ మళ్ళీ తీసుకొస్తామంటున్నారు. అంటే ఈ దేశంలో ఏక్ దేశ్ మే దో విధాన్, దో నిషాన్, దో ప్రధాన్, మళ్ళా తిరిగి ఆ సంస్కృతి మళ్ళా వచ్చే ప్రమాదం ఇవాళ ఈ దేశంలో పొంచి ఉన్నది. వాళ్ళు అందుకే ప్రతి భారతీయుడు కాంగ్రెస్ పార్టీ పట్ల జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ దేశద్రోహ పార్టీ. రాహుల్ గాంధీ దేశ వ్యతిరేక విధానాలను, దేశద్రోహ విధానాలను ప్రతి భారతీయుడు ఆలోచించాల్సిన అవసరం ఉంది, స్పందించాల్సిన అవసరం ఉంది.
కాబట్టి భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఈ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ మాట్లాడే రిజర్వేషన్ వ్యతిరేక వ్యాఖ్యలు, దేశ ద్రోహ వ్యాఖ్యలు, టెర్రరిస్టులకు ఊతం ఇచ్చే విధంగా చేసిన వ్యాఖ్యలను మేము పూర్తిగా ఖండిస్తున్నాం. దీని మీద కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. దేశాన్ని విడిచిపెట్టి వెంటనే రాహుల్ గాంధీ ఇటలీ పోవాలి. ఆయనకు నచ్చితే పాకిస్తాన్ పోవచ్చు, బంగ్లాదేశ్ పోవచ్చు. ఏ టెర్రరిస్ట్ సంస్థ ఆయనకు చాలా దగ్గరనో, ఎవరు ఆయనకు సపోర్ట్ చేస్తారో ఆ సంస్థ కూడా పోవచ్చు, ఇబ్బంది లేదు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తున్నారు.